అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ లడఖ్లోని హాట్ స్ప్రింగ్లో చైనా భారీ ఆయుధాలతో మోహరించగా పది మంది పోలీసు జవాన్లు చనిపోవటం మీద నుంచి ఆ రోజు నుంచి మనం పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి ఢిల్లీలో సాయుధ బలగాలు, కేంద్ర సాయుధ బలగాలైన C A P F, Central Armed Armed Police Force మరియు మన పోలీసులు కలిసి కవాతు నిర్వహిస్తారు ప్రతి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కి. అదేవిధంగా ప్రతి రాష్ట్రంలోని పోలీస్ సోదరులందరూ ఈ రోజున చనిపోయిన పోలీస్ అమరవీరులను స్మరించుకొని పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి రానున్న ఒక వారం రోజులు పోలీసు వారోత్సవాలు అనేవి అనే వారోత్సవాలు జరుపుకుంటూ, ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ, చనిపోయిన పోలీసుల్ని స్మరించుకుంటూ, పిల్లల్లో కూడా వారి యొక్క త్యాగాల్ని ఆ, చెబుతూ, పోలీసుల యొక్క విధి విధానాల్లో, విధిలో అసువులు బాసిన పోలీసుల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డోర్నాల పిఎస్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల కోసం ర్యాలీ నిర్- నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి సంబంధించి మన జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ మరియు మా స్టాఫ్, పబ్లిక్ అంతా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా రానున్న వారం రోజుల్లో పోలీస్ వారోత్సవాలు జరుపుకుంటాం. అందులో భాగంగా blood bank, essay writing, drawing competitions ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం. దయచేసి అందరు గమనించగలరు. మరొకసారి విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరులందరికీ జోహార్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank.